హాయ్ అండి, నమస్తే. Welcome to read with Yashu. నిన్నటి భాగంలో పరమేశ్వరుని పంచముఖాల అవతారాల గురించి చదువుకున్నామండి. తర్వాతి కథని ఇవాళ కంటిన్యూ చేద్దాం. పరమేశ్వరుడు అష్టమూర్తి స్వరూపుడు. మునులారా, ఆ అష్టమూర్తుల నామధేయాలను ఆయన ధరించిన రూపాలను చెబుతున్నాను, వినండి. పూసలలో దారంలా అన్నిటినీ ఆయనే ధరించి ఉన్నాడు. అష్టమూర్తులు ఆయన ధరించిన రూపాలు: శర్వుడు భూమి, భవుడు జలము, రుద్రుడు అగ్ని, ఉగ్రుడు వాయువు, భీముడు ఆకాశం, పశుపతి జీవుడు లేక క్షేత్రజ్ఞుడు, ఈశానుడు సూర్యుడు, మహాదేవుడు చంద్రుడు. మంగళస్వరూపుడు మంగళ కారణకారణుడు అయిన రుద్రుడే అష్టమూర్తుల రూపంలో జగత్తును అధిష్ఠించి ఉన్నాడు. చెట్టు మొదట్లో నీరు పోస్తే కొమ్మలకు పుష్టి కలుగుతుంది. అలాగే శివుని ఆరాధిస్తే ఆయన శరీరమైన జగత్తుకు శుభాలు కలుగుతాయి. జగత్తు ఆనందంగా ఉంటే ఆయన ప్రీతుడవుతాడు. ఏ ప్రాణిని హింసించినా అది శివాపరాధమే అవుతుంది, సందేహం లేదు. సకల ప్రాణికోట్లయందు అంతర్యామి స్వరూపంగా జీవరూపంలో పశువు లేక గోవు రూపంలో ఉన్నవాడు శివుడే. అందువల్లనే ఆయన పశుపతి లేదా గోపాలకుడు అనబడుతున్నాడు. ఆ కారణంగా జ్ఞానం కలవాడెవడూ ప్రాణిహింస చెయ్యరాదు. సర్వము శివుడే అనే భావనతో ఆయనను ఆరాధిస్తే నిశ్చయంగా అష్టైశ్వర్యాలు కలుగుతాయి. సృష్టి ప్రారంభంలో బ్రహ్మ చేసిన సృష్టి వృద్ధి చెందలేదు. ఆ కారణంగా ఆయన మిక్కిలి దుఃఖాన్ని పొందాడు. అప్పుడు ఆకాశవాణి స్త్రీ పురుష సమాగమం వలన కలిగే సృష్టిని చేయవలసిందని కర్తవ్యాన్ని ఉపదేశించగా ఆయన అలాగే సంకల్పించాడు. కానీ అప్పటి వరకు జరిగిన పంచముఖుడైన పరమేశ్వరుని సృష్టి నుండి స్త్రీ సమూహం ఇంకా ప్రకటితం కాలేదు. కావున పితామహుడు మైథున సృష్టిని చేయలేకపోయాడు. ఈశ్వరానుగ్రహం లేనిదే ఇట్టి కార్యం నెరవేరదని ఎరిగి పరాశక్తితో కూడియున్న పరమేశ్వరుని హృదయంలో ధ్యానిస్తూ హిరణ్యగర్భుడు తీవ్రమైన తపశ్చర్యకు పూనుకున్నాడు. ఆయన తపస్సుకు ప్రీతుడైన పరమేశ్వరుడు సగం పురుషుడు సగం స్త్రీ గల అర్ధనారీశ్వర స్వరూపాన్ని ధరించి ప్రత్యక్షమై ఇలా అన్నాడు. పుత్రా, ప్రజావృద్ధి చేయాలనే నీ మనోరథం నాకు తెలుసు. శివ శక్తులమైన మేము ఇప్పటి వరకు స్థిర శక్తులుగా, సృష్టిపూర్వ శక్తులుగా అద్వైత స్థితిలో ఉండిపోయాము. నీ ప్రయోగానికి యోగ్యమైన మరొక శక్తిని స్థిరుడనైన నేను నా నుండి వేరు చేసి నీకిస్తున్నాను అని పలికి తన శరీరాన్ని రెండుగా విభాగించాడు. ఆ రెండవ భాగం స్త్రీశక్తి అయిన ఉమాకృతిని పొందింది. ఆ పరమశక్తిని వీక్షించి ప్రణమిల్లి వినయంగా ఇలా ప్రార్థించాడు విధాత. ఓ ఉమాదేవి, సృష్టాది యందు నీ భర్త నన్ను సృష్టించి సృష్టి కార్యాన్ని నెరవేర్చవలసిందిగా ఆజ్ఞాపించాడు. నేనింతవరకు సనకసనందాది మహర్షులను, దేవతలను, ఇంకా ఇతరమైన సృష్టిని నా మనస్సు చేతనే సృజించాను. అది వృద్ధి పొందడం లేదు. ఇప్పుడు స్త్రీ పురుష యోగోద్భవమైన సృష్టిని చేయ సంకల్పించాను. కానీ ఇంతవరకు అవ్యయమైన స్త్రీజాతి ఉద్భవించలేదు. దానిని సృష్టించే సామర్థ్యం నాకు లేదు.
శక్తి స్వరూపిణివగు నీవు అట్టి సామర్థ్యాన్ని నాకివ్వు. స్థావర జంగమాత్మకమైన ఈ సృష్టి యొక్క అభివృద్ధి కొరకు తల్లి, నీవు నా పుత్రుడైన దక్షుని కుమార్తెగా జన్మించు. పరమేష్టి పలుకులకు అట్లే అగుగాక అని వరమిచ్చి ఆ ఉమాదేవి తన భ్రూమధ్యం నుండి దివ్యకాంతులు గల ఒక శక్తిని సృష్టించింది. ఆ శక్తిని చూసి పరమేశ్వరుడు జగన్మాతతో, ఓ దేవి, ఈ విధాత కోర్కెను ప్రీతితో నెరవేర్చు అని పల్కగా ఆమె దక్షుని కుమార్తెగా జన్మించింది. జగన్మాత బ్రహ్మకు సాటిలేని శక్తినిచ్చి తిరిగి శంకరునిలో ఐక్యమైంది. అప్పటి నుండి లోకంలో స్త్రీ విభాగం కల్పించబడి స్త్రీ పురుష యోగోద్భవమైన ప్రజాశక్తి వర్ధిల్లింది. ఇది శంకరుని అర్ధనారీశ్వరావిర్భావగాథ. ఇది పుణ్యప్రదం. సూతుడు శౌనకాది ఋషులతో ఇలా చెబుతున్నాడు. ఋషులారా, ఆద్యంతాలు లేని ఈ సృష్టి అనంతం. ఇందులో బ్రహ్మాండములున్నాయి. కాలం కూడా ఆద్యంతాలు లేనిది, అది అనంతం. రెప్పపాటులో మొదలై రోజులు, సంవత్సరాలు, యుగాలు, మహాయుగాలు, మన్వంతరాలు, కల్పములు ఇలా బ్రహ్మగారి ఆయుర్దాయం వరకు కాలగణన ఉంటుంది. ఈ అనంతమైన కాలంలో శివప్రభువు అనేక యోగేశ్వరావతారములలో ఆవిర్భవించాడు. ప్రతి ద్వాపరంలోనూ వ్యాసుడు ఆవిర్భవించి వేద విభాగాన్ని చేస్తాడు. ప్రతి కలియుగారంభంలోనూ శంకరుడు యోగేశ్వరుడై ఆవిర్భవించి యోగ మార్గాన్ని ప్రవర్తింపచేస్తాడు. ప్రతి అవతారానికి నలుగురు శిష్యులుంటారు. ఆ శిష్యులందరూ శరీరమంతా విభూతిని పూసుకొని రుద్రాక్షమాలలను ఆభరణాలుగా ధరించి నుదుట త్రిపుండ్రములు గలవారై సాక్షాత్తు పరమేశ్వర స్వరూపులై దివ్యమైన శివమార్గాన్ని ప్రచారం చేస్తారు. వారందరూ ధర్మనిష్ఠులు, వేద వేదాంగ పారంగతులు, హృదయ గుహయందు లింగార్చన చేయటంలో స్థిరచిత్తం కలవారు. శాశ్వత పరబ్రహ్మ స్వరూపులైన పశుపతి శిష్యుల సంఖ్య ఎప్పుడూ నూట పన్నెండు. తర్వాత నందీశ్వర అవతారము, అది రేపటి భాగంలో చదువుకుందామండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి కమెంట్ చేయండి. అలాగే ఇలాంటి పురాణాలు వినే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు, అలాగే చదువుకోవాలన్న ఇంట్రెస్ట్ ఉండి చదువుకోలేకపోతున్న వాళ్ళకి షేర్ చేయండి. దానివల్ల ఈ ఛానల్ గురించి వాళ్ళకి తెలిపిన వాళ్ళు అవుతారు. Thank you for watching అండి. సర్వం ఉమామహేశ్వర పాదార్పణం.